గుడ్డులోని పచ్చసేన తినడం ఆరోగ్యానికి మంచిదేనా? నిపుణులు ఏం చెబుతున్నారు? గుడ్డు పచ్చసేనలో ప్రోటీన్, కొవ్వు, vitamin A, B1, 2, D, E, iron, copper, zinc, magnesium వంటి ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర పోషకాలు ఉంటాయి. పచ్చసేన తినడం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మెదడు అభివృద్ధికి తోడ్పడుతుంది, అలసటను తగ్గిస్తుంది, ఎముకలకు విటమిన్ డి లభిస్తుంది. గుడ్డు పచ్చసేన తినడం మానుకోవడానికి ప్రధాన కారణం అందులో అధిక కొలెస్ట్రాల్ ఉండటం. కొలెస్ట్రాల్ అధికంగా ఉండటం వల్ల గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుందని చాలా మంది నమ్ముతారు. కాలేయం సమస్య ఉన్నవారు కొలెస్ట్రాల్ స్థాయిని అదుపులో ఉంచుకోవడానికి డాక్టర్ సలహా మేరకు పచ్చసేనను తీసుకోవాలి. గుడ్డులోని తెల్లసేనలో ప్రోటీన్లు, విటమిన్ B2 ఎక్కువగా ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. కానీ గుడ్డు పచ్చసేనలోనూ వివిధ విటమిన్లు, ఖనిజాలు మెండుగా ఉంటాయి. ఇవి శరీరానికి చాలా అవసరం. గుడ్డు పచ్చసేనలో vitamin A, vitamin E, vitamin K, omega 3 వంటి విటమిన్లు ఉన్నాయి. ఈ పోషకాలు మనలో రోగనిరోధక శక్తిని రెట్టింపు చేస్తాయి. గుడ్డు పచ్చసేన తినటం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్, కొవ్వు స్థాయిలు పెరుగుతాయని చాలా మంది అపోహపడుతుంటారు. కానీ గుడ్డులో సహజమైన, ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. దీని కారణంగా కొలెస్ట్రాల్ స్థాయి పెరిగే ప్రమాదం ఉండదని చెబుతున్నారు. గుడ్డులోని పచ్చసేనలో సెలినియం అధికంగా ఉంటుంది. ఇది జుట్టు, గోళ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సెలీనియం థైరాయిడ్ కు కూడా మేలు చేస్తుంది. అలాగే గుడ్డులోని తెల్లసేనలో తక్కువ కేలరీలు, కొవ్వు కలిగి ఉండగా పచ్చసేనలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. మొత్తం గుడ్డు తింటేనే అన్ని పోషకాలు పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.